ఓం శ్రీ మహాదయే నమః. ఓం శ్రీ గురు సాయినే నమః. ఓం భగవాన్ శ్రీ సత్య సాయి బాబాయ నమః. ఆత్మీయులందరికీ సాయిరామ్. ఈరోజు మనం భావసహిత బాబా భజన పాట ఒకటి తెలుసుకుందాం. ఆ భజన పాట ఏమంటే, చండకిరణకులమండన రాం శ్రీమద్ దశరథనందన రాం కౌసల్యా సుఖవర్ధన రాం విశ్వామిత్ర ప్రియ ధన రాం. ఈ భజన పాట యొక్క భావం ఏమంటే, దశరథ మహారాజు కుమారుడైన శ్రీరాముడు సూర్యవంశానికే కిరీటం, తల్లి కౌసల్య ఆనందానికి, గురు విశ్వామిత్ర మహర్షికి ప్రీతిపాత్రమైన నిధికి నీవే కారణం. సాయిరామ్. ఇప్పుడు ఈ భజన పాటను భావరాగ తాళయుక్తంగా ఎలా పాడతారో తెలుసుకుందాం. సాయిరామ్.
కిరణ కుల మండన రాం, చండకిరణ కుల మండన రాం, చండ కిరణ కుల మండన రాం, చండకిరణ కుల మండన రాం, శ్రీమదశరథ నందన రాం, శ్రీమదశరథ నందన రాం, కౌసల్యాసుతవర్ధన రాం, కౌసల్యాసుతవర్ధన రాం, విశ్వామిత్ర ప్రియధన రాం, విశ్వామిత్ర ప్రియధన రాం, చండ కిరణ కుల మండన రాం, చండ కిరణ కుల మండన రాం, శ్రీమదశరథ నందన రాం, శ్రీమదశరథ నందన రాం, కౌసల్యాసుతవర్ధన రాం, కౌసల్యాసుతవర్ధన రాం, విశ్వామిత్ర ప్రియధన రాం, విశ్వామిత్ర ప్రియధన రాం, చండ కిరణ కుల మండన రాం, చండ కిరణ కుల మండన రాం, శ్రీమదశరథ నందన రాం, శ్రీమదశరథ నందన రాం, కౌసల్యాసుతవర్ధన రాం, కౌసల్యాసుతవర్ధన రాం, విశ్వామిత్ర ప్రియధన రాం, విశ్వామిత్ర ప్రియధన రాం, చండ కిరణ కుల మండన రాం, చండ కిరణ కుల మండన రాం, శ్రీమదశరథ నందన రాం, శ్రీమదశరథ నందన రాం, కౌసల్యాసుతవర్ధన రాం, కౌసల్యాసుతవర్ధన రాం, విశ్వామిత్ర ప్రియధన రాం, విశ్వామిత్ర ప్రియధన రాం, చండ చండకిరణకులమండన రాం శ్రీమదశరథనందన రాం కౌసల్యా సుఖవర్ధన రాం విశ్వామిత్ర ప్రియధన రాం.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.